శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నిర్వృత్తి ఋతంభరా ప్రజ్ఞ, ఋతంభరా ప్రజ్ఞ అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. జాగ్రత్తగా వినాలండి, చాలా యోగపరమైనటువంటి విషయము. 1990లో మా చెల్లెలు గారి నివాసమున తాతగారు ఉదయము 6 గంటల ప్రార్థన గావించి ఆర్తులకు విభూతి పెట్టిరి. ఎల్లరూ వీడ్కోలు గైకొనిరి. వారి సన్నిధిలో నేను ఉంటిని. అప్పుడు వారు నాకు నిర్వృత్తి అనగా ఏమియో వివరించిరి. శరీర స్పృహ, ఇంద్రియ చర్యలు, మనస్సులతో పాటు శ్వాస కూడా ఆగిపోవుట జరిగి తనయందు తానుండుటయే నిర్వృత్తి. ఏమిటండి నిర్వృత్తి అంటే? శరీర స్పృహ కోల్పోవటం, ఇంద్రియ చర్యలు కోల్పోవటం. ఇంద్రియ చర్యలు అంటే వాసన తెలియదు, పోతే కంటితో చూడటం, కన్ను ఎట్లాగో మూసుకొని ఉంటే, కళ్ళు మూసుకొని ఉంటాం అనుకోండి, ఏమన్నా వినపడదు చెవికి. అట్లా ఇంద్రియ చర్యలు, మనస్సు కూడా, మనస్సులతో పాటు శ్వాస కూడా ఆగిపోవటం అటండి. ఆగిపోయి ఏం జరుగుతుంది? తన యందు తానుండుట. తన యందు అంటే అండి, అంటే లోపల బ్రహ్మము, లోపల ఆత్మ, భగవంతుడున్నాడు కదండి, ఆ ఆత్మ యందు రమించుటం, తన యందు తానుండుటం, అదట నిర్వృత్తి అంటే. ఈ స్థితిని ప్రభాకర గురుదేవులు తమకు ఈ నడుమ కాలమున అనుగ్రహించిరని తాతగారు తెలిపిరి. నేను నిర్వృత్తిలోనికి పోయేదను. నా ముక్కు వద్ద వ్రేలు నుంచి చూడుడు, శ్వాస ఆగిపోవుటను గమనించుడు. ఒక గంట సేపు నేను ఈ స్థితిలో ఉండేదను. ఖచ్చితముగా ఈ స్థితిలోనికి వెళ్ళిన గంట తర్వాత మరలా శ్వాస, నాడి మున్నగు చర్యలు పనిచేయుట ప్రారంభమగును. అప్పుడు కూడా గమనింపుము.
ఈలోపు కంగారు పడకండి అని నాకు సెలవిచ్చిరి. ఇక తాతగారు కనులు మూసిరి, నిర్వృత్తిలోనికి వెడలిపోయిరి. నేను వారి ముక్కు దగ్గర వ్రేలు నుంచి తిని. శ్వాస ఆగినది అని అవగతమైనది. నాడి కొట్టుకొనుటయు ఆగినది. అయితే నేను కంగారు పడలేదు. కారణము వారి మాటపై విశ్వాసము. తిరిగి వారికి శ్వాస వచ్చు వరకు వేచి ఉంటిని. వారు కుర్చీల్లో ఆసీనులై ఉండిరి. నేను నేలపై క్రింద వారి చరణముల వద్ద కూర్చుండి ఉంటిని. ఇంతకన్నా భాగ్యమేమి కలదు? గంట కాలేదు. ఈలోపు మా చెల్లెలు వంట ఇంటిలో నుండి హాలులోనికి వచ్చినది. తాతగారిని వీక్షించినది. వారి దేహము బిర్ర బిగిసి ఉన్నదని తెలుసుకొన్నది. ఇంకేముంది, తాతగారు మనకిక లేరని గగ్గోలు పడి కేకలు వేయసాగినది. ఈమె కేకలు గగ్గోలు నిర్వృత్తి స్థితి నుండి తాతగారిని మరల్చలేకపోయినవి. వారెందున్నారో తాతగారు నాకు చెప్పిన ఈ నిర్వృత్తి నాటక ప్రస్తావనను ఆమెకు నివేదించి కంగారు పడవద్దని నచ్చచెప్పి తిని. ఎట్టకేలకు ఆమె శాంతించినది. కానీ గంట ఎప్పుడు పూర్తి అగునా, తాతగారు ఎప్పుడు కనులు తెరచుదురా అని ఎదురు చూడసాగినది. తాతగారి మాటల యందు విశ్వాసముతో ధైర్యము చిక్కబట్టుకొని గృహకలాపములకై లోని కరగినది. నేను తాతగారి సన్నిధిన మాస్టర్ CVV గారిని స్మరించి ధ్యానములోని కరిగి తిని. మధ్య మధ్య గడియారము వైపు, ముల్లుల నడక వైపు నా దృష్టి సారింపబడుచున్నది. ఇక గడియారమున ముల్లుల స్థితిని గమనించి తిని. ఖచ్చితముగా గంట పూర్తి అయినది. తత్క్షణమే తాతగారి ముక్కు వద్ద నా వ్రేలు ఉంచి తిని. శ్వాస ప్రారంభమయ్యను. నాడీ కొట్టుకొన మొదలైనది. కొలది క్షణములకు తాతగారి కనులు తెరపిపడినవి. మా చెల్లెల్ని పిలిచి తిని. మా ఇరువురిని వారు మందహాసాంచిత కటాక్షములతో వీక్షించి కరుణించిరి. ఏమియూ కంగారు పడ పనిలేదు, చూచితిరా అని మమ్ములను మేలమాడుచున్నవి ఆ చూపులు, నవ్వులు. గురుదేవుల కరుణ వలన ఎట్టి యోగస్థితి అయినను సిద్ధించునని ఈ ఘట్టము నిదర్శనము చేయుచున్నది. ఆ తర్వాత తాతగారిట్లు తెలిపిరి, మీరు ఇవాళ గమనించిరి, నాకిట్లు జరుగుట ఈ నడుమ సాధారణమైనది. ఇది ఎల్లయు గురువుగారి కృపా.
అంటున్నారండి తాతగారు. ఇట్టి యోగికి శరీర భ్రాంతి ఉండునా, సంసార బంధములు ఉండునా? నిత్యము కనులు మూసినను తెరచినను తాతగారు సర్వాత్మకుడగు మాస్టరు గారి యందే ఉండిరి. తాతగారికి మాస్టర్ సివివి గారనగా మీసాలు గూడగట్టు కల వ్యక్తి కాడు. అంతర్యామి, అంతర్యామి, అంతరాత్మ అంతర్యామి. కావుననే మాస్టర్ ఈకే గారు తాతగారిని గూర్చి శుకయోగి వంటి వారు అని ప్రస్తుతించిరి. భాగవతమున శుకయోగిని సూతమహాముని ఇట్లు ప్రస్తుతించెను. ప్రతి నిమేషము పరబ్రహ్మము వీక్షించి మది చొక్కి వెలుపల మరచువాడు. మది పరబ్రహ్మమునందు చొక్కుచున్నది. వెలుపల మరచుట అనగా లోపల చూచుటయే కాని బయటకు చూడదు అనే అర్థము కాదు. లోపల వెలుపల రెండు శుకునకు లేవు. అంటే లోపల బయట అని రెండు లేవండి. మరియు వెలుపల అనగా పరబ్రహ్మము కాక వెలుపల అనగా ఇతరము అనే అర్థము. తాతగారును ఇట్టివారే. వారికి ఇట్టి స్థితిని ప్రసాదించిన గురుదేవులు ప్రభాకరులు ఎట్టివారై ఉండవలెను అంటే తాతగారికి ఈ స్థితిని ప్రసాదించారంటే ఆ గురువుగారు ఎట్లాంటి వాళ్ళై ఉండాలండి? 1950లో వీరు దేహము విడిరి. 1990లో అంతేవాసికి నిర్వృత్తిని అనుగ్రహించిరి. చూడండి, 1950లో ప్రభాకర శాస్త్రి గారు దేహాన్ని వదిలిపెట్టారు. 1990 ఇదిగో నిర్వృత్తి సంఘటన జరిగింది పుణ్యశాస్త్రి గారు చెప్తోంది. అంటే ఎక్కడికెక్కడికి చూడండి, వీరెట్టివారో ఎంతటివారో మన ఊహలకు అందున, మనస్సులకు అందున, మనస్సు వాక్కులు పరబ్రహ్మమును వర్ణింపలేక వెనుగుదిరుగుచున్నవి అని తైత్తిరీయోపనిషత్తు చెప్పుచున్నది. శిష్యుడు శుకుని వంటి వాడైనచో గురువు వ్యాసుని వంటి వారా? ఏమైనను వీరి కృపారస ప్రవాహమును పానము అందు స్నానము గావించిన వారి భాగ్యమే భాగ్యము. ఎట్టిది భాగ్యము? యోగసిద్ధినిచ్చునట్టిది. యోగసిద్ధి మనము సాధించున్నది కాదు, గురువులు ప్రసాదించున్నది. కావుననే మేము ఈ రియలైజ్ బ్రహ్మం అను మంత్రము కలదు. ఏమిటండి ఆ మంత్రం? ఇంగ్లీష్లో ఉందండి. May we realise Brahmam, we will realise అని కాదు. అంటే దాని అర్థం we will, మనం రియలైజ్ అవుతాం అని కాదటండి. మే we realise అంటే మే we realise అని అర్థం. అంటే ఏంటి అనగా మాస్టర్ గారి దయను మనము వేడవలయును అన్నమాట. మాస్టర్ గారి దయను మనం వేడుకోవాలి, అది అర్థం.
సరే, ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.